క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యాన్ని అందిస్తాయన్నారు Jyothishmathi engineering autonomous college chairman Juvvadi Sagarrao. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో గల ఈ కళాశాలలో స్పోర్ట్స్ ఫిస్టా 2024 క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. 12 రోజుల పాటు కళాశాల ఆవరణలో జరిగే క్రీడా పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనాలని సూచించారు. చదువుతో పాటు ఆటల్లో రాణిస్తూ కళాశాలకు, తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని సూచించారు. Cricket, volleyball, chess, carrom, throwball, table tennis తో పాటు బాస్కెట్బాల్ పోటీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో principal doctor KS Rao, dean academics director Vaishali, student affairs dean doctor Sampath Rao, coordinators Sajan Rao, Rajesh Guna, Satyateja, Uday Prakash పాల్గొన్నారు.
Jyothishmathi Institute of Technology and Science Karimnagar కళాశాల యందు యాన్యువల్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈ నెల మార్చి 18వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు పిల్లల కోసం technical, cultural, sports events organise చేయడం జరుగుతుంది. ఇవాళ నుంచి అంటే 18వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు స్పోర్ట్స్ ఫీస్టా కింద చాలా రకాల స్పోర్ట్స్ ఈవెంట్స్ అనేది పిల్లలకి కాంపిటీషన్స్ పెట్టి 29వ తారీఖు నాడు ఫైనల్స్ చేసి 30వ తారీఖు యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు స్పోర్ట్స్తో పాటు కల్చరల్ ఈవెంట్స్ అలాగే టెక్నికల్ ఈవెంట్స్ కూడా చేయడం జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కాలేజ్లో యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. అందులో technical events, cultural events, sports జరుగుతున్నాయి. టెక్నికల్ ఈవెంట్స్లలో poster presentation, paper presentation, coding, crossword, treasure hunt అనే ఈవెంట్స్ జరుగుతున్నాయి. కల్చరల్లో డాన్సింగ్ కానీ, సింగింగ్ కానీ, పెయింటింగ్ ఇలాంటివి జరుగుతున్నాయి. స్పోర్ట్స్లో వచ్చేసి క్రికెట్, వాలీబాల్, త్రోబాల్ ఇంకా ఇలాంటి ఈవెంట్స్ అనేది జరుగుతున్నాయి.